ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి సర్ప్రైజ్ అయింది వంకాయ టమాటా కూర ఎలా వండానో వీడియోలో చూపిస్తాను ముందుగానే వంకాయలను కోసుకొని ఉప్పు నీళ్ళ నానేసుకున్నాం టమాటాలు పోసుకున్నాం పచ్చిమిరపకాయలు కొత్తిమీరు ఉల్లిగడ్డలు కల్జామాకు అవ్వండి పెట్టినాం సౌపైన మట్టి కంతులు పెట్టినాం అందులో రెండు సంవత్సరాలు నూనె పోసినాం కొద్దిసమోట గోపిత్తులు ఒక చెంచో జీలకర్ర పచ్చిమిరపకాయలు కల్జామాకు ఉల్లిగడ్డలు ఒక చో అల్లం వెల్ప ఒకసారి పసుపు అరసం చెడు ఇంగు పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి కొత్తిమీరు మెంతి పుదీనా వంకాయలు వేసుకోవాలి టమాటాలు వేసుకోవాలి ఒక చెడు కారొడి వేసుకోవాలి తగినంత ఉప్పు వేసుకోవాలి మొత్తం ఒకసారి కలుపుకోవాలి కలుపుకొని ఇరవై నిమిషాలు మూత పెట్టి చిన్న మంట మీద ఉడికించుకోవాలి వంకాయ టమాటా కూర రెడీ అయింది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి దించుకోవాలి వంకాయ టమాటా కూర రెడీ అయింది గుమగుమలాడుతుంది వేడివేడి వేడి తోటి కానీ చప్పతితోటి కానీ పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది అంత రుచిగా ఉంటుంది